ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు కాందాయ ఫలము మొదటి 4 నెలల తర్వాత రెండవ దఫా రెండవ 4 నెలలు ఎలా ఉంటుంది చూసుకున్నట్లయితే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో మనకి శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే బేస సంఖ్య అంటే ఒక్కొక్క నక్షత్రానికి ఉంటుందండి ఇది. బేష కనుక వస్తే ధనలాభము, సమసంఖ్య వచ్చినట్లయితే సమఫలము, 0 వచ్చినట్లయితే మొదటి 0, రెండవ 0, మూడో 0 అని ఉంటుంది. మొదటి 0 అయితే రోగభయము, రెండవ 0 అయితే మనకి మనోభీతి, మూడో 0 అయితే హాని అని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ ప్రతి నక్షత్రం వారికి ఏ ఏ ఫలితం వచ్చింది, దానికి తగ్గ పరిహారం ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క నక్షత్రం గురించి, ఆ నక్షత్రాల్లో రాసుల గురించి మనం తెలుసుకుందాం. కన్యాలగ్నము, KANYA RASI. అయితే ఇక్కడ మనం కాందాయ ఫలం కాబట్టి లగ్నం కంటే రాశి నక్షత్రాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. కన్యలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రము, చిత్తా 1, 2 పాదాలు ఉంటాయి. ఉత్తర నక్షత్రం వారికి స్వల్ప ధనలాభం ఉందని వచ్చింది. కాకపోతే ఈ KANYA RASIలో కుజుడి యొక్క సంచారం ఒక నెలన్నర పాటు ఉంటుంది కాబట్టి మొదటి నెలన్నర ఈ యొక్క రాశి వారు తొందరపడి మాట్లాడడం కానీ, తొందరపడి అగ్రిమెంట్ చేసుకోవడం కానీ ఇటువంటివి చేయకండి. ఇక హస్తా నక్షత్రం వారికి ఇక్కడ చూపిస్తున్నటువంటిది ఏమిటి అంటే ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి ఈ కాందాయ ఫలంగా తీసుకుంటే సమఫలం ఇస్తుంది, అంటే సమంగా ఉంటాయి అన్నీ కూడా. హస్తా నక్షత్రానికి సమఫలమే ఉంది, కాకపోతే చిత్తా నక్షత్రానికి మాత్రం కొంచెం భీతి. అంటే దేనివల్ల పలానా అంటే చిత్తా నక్షత్రం వారికి భీతి ఉంది, పలానా దగ్గర సంతకం పెట్టాను, పలానా విషయంలో మనం కనుక ఇలా ఉన్నట్లయితే ఆకస్మికంగా ఏదైనా జరుగుతుందేమో అనేటువంటి భీతి మొదటి నెలన్నర ఉంటుంది, దాని తర్వాత ఏముండదు. అయితే ఇక్కడ మీ జన్మజాతకాల్లో ఎప్పుడూ కూడా ధనలాభం ఉంది అంటే ధనాధిపతి యొక్క ఫలితాలు బాగా నడుస్తుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది, పెద్దగా లేదనుకోండి అంత గొప్పగా ఉండదు. అంటే మీ పర్సనల్ చార్ట్ చాలా ముఖ్యం గుర్తుపెట్టుకోండి ఇక్కడ. అయితే మీ ఈ యొక్క రాశి వారందరూ కూడా ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన, లగ్నంలో కుజుడు నెలన్నర ఉంటాడు కాబట్టి ముఖ్యంగా మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ ఆలయాలు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి. కనీసం ఒక 3 ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి, గోవులకి క్యారెట్స్ తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. కాకపోతే ఈ రాశి వారికి సప్తమ స్థానంలో శని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వివాహ సంబంధించిన విషయాలు దగ్గర దాకా వచ్చి మనకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మీరు నిత్యము నేను చెప్పినటువంటి పరిహారం చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ కాందాయ ఫలాలు, రాశి ఫలాలు, మాస ఫలితాలు, లేకపోతే మనకి అంటే ఈ రాశి ఫలాల్లోనే మాస ఫలితాలు కానివ్వండి, వార ఫలితాలు కానివ్వండి, పక్ష ఫలితములు కానివ్వండి, ఎంతవరకు పనిచేస్తాయి అని అడుగుతున్నారు చాలామంది. ఇది కాలము అంటారు దీన్ని. గోచారం అనేటువంటిది ఏంటంటే కాలం బయట ఉండే మనకి ప్రకృతిలో ఎలా అయితే వర్షాకాలము, ఎండాకాలము, వానాకాలం ఎలా ఉంటుందో, ఇది కూడా గ్రహం మారుతున్నప్పుడు ఉండేటువంటి కాలం, గ్రహ మార్పుల వల్ల ఏర్పడేటువంటి కాలం. కాలంలో ఈ గ్రహాల మార్పుల వల్ల గోచారంలో దీని యొక్క ప్రభావం ఒక 10 to 15% వరకు ఉంటుంది. కానీ దీనికంటే అతి ముఖ్యంగా మీకు పనిచేసేది ఏమిటి అంటే మీ యొక్క జన్మజాతకం. మరి ఇది ఎందుకు చూసుకుంటున్నాము అంటే ఈ జన్మజాతకంలో మీకు ఏదైతే కలుగుతుందో ఒక ఫలితం, అంటే ధనయోగం రావాలి, ధనయోగ మహాదశ నడుస్తుంది లేదా అంతర్దశ నడుస్తుంది. అప్పుడు గోచారంలో కూడా ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు ఇంకొంచెం యాక్టివ్గా తయారయ్యాయి అనుకోండి, అంటే కాలం కలిసి వచ్చింది అంటారు చూసారా, వాడికి కాలం కలిసి వచ్చింది రా అంటూ ఉంటాం. అంటే ఏమిటి, గోచారంలో ఉండే గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా వచ్చాయి. కానీ వీళ్ళకి కూడా స్టెబిలిటీ అనేది ఉండాలి కదా వీళ్ళ పర్సనల్ చార్ట్లో. అంటే లగ్న బలం బాగుంది, పుట్టినప్పుడు జాతకుడు ఎవరైతే అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, పుట్టిన సమయంలో ఉన్నటువంటి గ్రహస్థితి లగ్నాన్ని చాలా బలంగా ఉన్నాయి, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అంటే ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉంటాయి. అలా కాదండి ధనభావం బాగుంది అంటే వాళ్ళకి పట్టిందల్లా బంగారం వచ్చి ఏం చేసిన డబ్బులు కలిసి వస్తాయి. అలా లేదు పాపం కొంతమంది ఎన్నో తెలివితేటలున్నా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకు అంటే ఫైనాన్స్ని ఇచ్చేటువంటి గ్రహాలు బాగాలేవు. అలాంటప్పుడు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః చేసుకోవచ్చు. ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి సహకరించే వాళ్ళే సరిగ్గా ఉండరు. అన్నదమ్ములు సహకరించరు, అక్క చెల్లెలు సహకరించరు, బంధువర్గం సహకరించరు. ఎందుకంటే వాళ్ళకి మూడో స్థానం పాడవుతుంది, సహకార స్థానం అంటారు. కానీ మూడో స్థానం బాగుంటే వాళ్ళందరికీ సహకరిస్తుంటారు. దాన్ని బట్టి ఏంటి, ఎవరు సహకరిస్తారు లైఫ్లో, నేను ఎవరిని నమ్మాలి, ఎవరు సహకరిస్తారు అనేది మూడో స్థానం బట్టి తెలుస్తుంటుంది. నాలుగో స్థానం వీళ్ళకి గృహాలు, వాహనాలు, సుఖాలు ఇవన్నీ ఇచ్చేటువంటిది. కాబట్టి ఫోర్త్ హౌస్ని బట్టి మీరు ఏ డైరెక్షన్లో ఇల్లు కట్టుకోవాలి, మీకు మీ పేరులో ఉండే మొదటి అక్షరాన్ని బట్టి ఎప్పుడు తీసుకుంటే మంచిది, ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది అనేది 12వ స్థానాన్ని, నాలుగో స్థానాన్ని చూసుకోవాలి మీ జన్మజాతకంలో గోచారం కంటే ముఖ్యంగా. అలాగే పంచమం అనేటువంటి సంతానము. సంతానంతో కొంతమందికి అదృష్టం కానివ్వండి, వాళ్ళతో సఖ్యత కానివ్వండి, అన్నీ బాగుంటాయి. కొంతమందికి సంతానం లేకపోవడము, సంతానం మూలంగానే గొడవలు అవుతూ ఉంటాయి. అప్పుడు మీరు పంచమ స్థానాన్ని ఏ గ్రహం అయితే పాడు చేస్తుందో, ఏ గ్రహాలైతే నెగేట్ చేస్తున్నాయో దానికి సంబంధించిన దానము, దత్తాత్రేయుడి యొక్క పారాయణం చేయడం, లేనట్లయితే సూర్య నమస్కారాలు చేయడం అన్ని విధాల ఉత్తమం. ఇక రుణరోగ శత్రువుల్ని ప్రతి జీవి అనుభవిస్తుంది భూమి మీదకి వచ్చినప్పుడు. అంటే రుణాలు ఉంటాయి, లేదా రోగము, లేదా శత్రుత్వము, ఈ మూడే కదా మనల్ని ఇబ్బంది పెట్టేది. వీటిని తగ్గించాలి అంటే మీ పంచమం యాక్టివ్ అవ్వాలి. అంటే ఒక మంత్రం తీసుకోవడం, మీ పంచమాధిపతి ఎవరు, మీ పంచమ స్థానంలో ఏ గ్రహం ఉంది, తత్సంబంధంగా మీరు చేసేటువంటి సాధన అద్భుతమైనటువంటి జీవితాన్ని మీకు ఇస్తుంది. అలాగే అదేవిధంగా ఆరో స్థానంలో ఎక్కువ గ్రహాలు ఉన్నట్లయితే అప్పులు ఎక్కువగా చేయకూడదు. అదే గ్రహాలకు సంబంధించి దానం ఇచ్చుకున్నట్లయితే కూడా రుణరోగ శత్రుత్వాలు తగ్గుతాయి. అదేవిధంగా మన పర్సనల్ చార్ట్లో అసలు సప్తమం ఎలా ఉంది దాన్ని బట్టి జీవిత భాగస్వామి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఎలాంటి వాళ్ళు వస్తారు, స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు అనేది చెప్తుంది. అదేవిధంగా మనకి అష్టమం అంటే ఆకస్మికంగా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఫ్యూచర్లో, ఎప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి రెమెడీలు చేసుకోవాలి. భాగ్యస్థానాన్ని బట్టి తండ్రితో ఉండే సఖ్యత, అదృష్టము, దైవ బలము. దశమ స్థానాన్ని బట్టి దశమ లాభాలు బట్టి ఏంటంటే దశమం బలంగా ఉంటే ఉద్యోగంలో చక్కగా స్థిరపడతారు, లాభం బాగా ఉంటే వ్యాపారాల్లో స్థిరపడతారు. అయితే ఇక్కడ ఏమిటంటే చాలామంది ఈ దశమం కంటే ముఖ్యంగా చూడవలసింది ధనస్థానం చూస్తూ విద్యా సంబంధించిన విషయాల్లో డెసిషన్స్ తీసుకోవాలి. అంటే వీళ్ళకి దేని మూలంగా ధనం వస్తుందో చూసుకొని తత్సంబంధించినటువంటి కెరియర్ సంబంధించింది చదువుకోవాలి. మీరు నార్మల్గా ఒక జ్ఞానం సంపాదించుకోవడం కోసం, హాబీ కోసము, ఇప్పుడు సంగీతం నేర్చుకుంటాం, కొంతమంది హాబీగా నేర్చుకుంటారు, ప్రొఫెషనల్గా వెళ్ళాలని రూల్ లేదు. కొంతమంది కొన్ని కొన్ని విద్యలు నేర్చుకుంటారు, that is different thing. కానీ ప్రొఫెషన్గా తీసుకోవాలనుకున్నప్పుడు ఆ ప్రొఫెషన్, ఆ విద్య మీకు ధనయోగాన్ని ఇచ్చే విద్య కాదా అనేటువంటిది క్లియర్గా ఉంటుంది ఆస్ట్రాలజీలో. అది తెలుసుకొని ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా వ్యాపార విషయాల్లో కూడా ఇది మీకు ఈ వ్యాపారం మీకు ధనయోగాన్ని ఇస్తుందా లేదా చూసుకోవాలి. అందులో పార్ట్నర్షిప్స్ కలుస్తున్నాయా లేదా చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన జాతకం బాగానే ఉంది కదా, పార్ట్నర్ది బాగోపోయినా పర్లేదని దూకుతూ ఉంటారు. అస్సలు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళకి బలం లేకపోవడం వల్ల మీకు రావాల్సిన ధనం కూడా రాకుండా నష్టపోతూ ఉంటారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి పార్ట్నర్షిప్స్ బాగుంటేనే చేయాలి. మీ జన్మజాతకంలో ఉందో లేదో చూసుకోవాలి, అదర్వైజ్ అవాయిడ్ చేయడం మంచిది. అదేవిధంగా విదేశీ యోగాలు, ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ 12వ స్థానాల్లో ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ మీ జన్మజాతకంలో.